మీ పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేద్దాం. అంటే మీరు పొలిటికల్గా ఎందుకు రావాల్సి వచ్చింది ఏంటి అనే దాని గురించి. మీరు గురుకులాల సెక్రటరీగా ఉంటూనే, అంటే అదే లాస్ట్, ఇంకా మీరు రిజైన్ చేసేసి ఇంకా డైరెక్ట్గా మీరు డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చేసారు.
అవును
సో అప్పటిదాకా చదువులు, పిల్లలకి ఏ విధంగా చదువు అందించాలి, వాళ్ళని ఏ విధంగా పైకి తీసుకుపోవాలి, ఎట్లా ప్రయోజకులను చేయాలి, ఏ విధంగా రాష్ట్రానికి పేరు తేవాలి, ఇది ఒక different subject. Politics completely different.
అవును.
అసలు దానికి దీనికి ఏమాత్రం పొంతనలేనటువంటి వ్యవహారం. మీరు ఎందుకు పాలిటిక్స్కి రావాలనిపించింది అసలు? మీరు ఎందుకు అంటే ఒక మంచి ఎంతోమంది పౌరులను తీర్చిదిద్ది మీ హయాంలో చాలామంది ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కిర్రు, ఎంతో అద్భుతమైనటువంటి దాంట్లోకి పోయిర్రు. సో మరి ఎందుకు మీరు ఈ రొంపులోకి ఎందుకు రావాలనిపించారు? I'm sorry to say ఈ రొంపు అన్నట్టు. సో కాబట్టి ఎందుకు రావాలనిపించింది మీకు ఈ పాలిటిక్స్లోకి?
పాలిటిక్స్ చాలా ఇంపార్టెంట్. రొంపి అనడం కరెక్ట్ కాదు కానీ, అంటే అన్ఫార్చునేట్గా రొంపి అనేది మీరు కూడా అట్లా తయారైంది కాబట్టి మీరు, ఎందుకంటే ఇవాళ ఈ పార్టీలు ఉంటారు, రేపు ఇంకో పార్టీలు ఉంటారు.
అలా తయారైపోయింది కదా సార్. అంటే
సో తర్వాత వాళ్ళు ఏ పార్టీలు ఉన్నారో తెలియదు, దానికి ఏ సిద్ధాంతం ఉందో తెలియదు. నిన్న ఈ పార్టీలు ఉంటారు, రేపు ఇంకో పార్టీలు ఉంటారు. సో అలాంటి రొంపిలోకి తర్వాత డబ్బుతో ముడిపడ్డ ఇవి, తర్వాత ఇంకా రకరకాల బూతులు గీతులు అన్నీ నడుస్తూ ఉంటాయి. ఇలాంటి దాంట్లోకి మీరు ఎందుకు వచ్చిందని మీరు అనుకుంటున్నారో కానీ, బట్ పాలిటిక్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే
యా, అంటే మీరు ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారు, ఎక్కడ అదయ్యారు?
అచ్చా, వెరీ గుడ్ పాయింట్. ఒకటేమో నాకు ఈ కాన్షీరామ్ గారి భావజాలం అనేది బాగా, అంటే నేను గత 10 సంవత్సరాల నుంచి విద్యార్థులకు చదువు చెప్పే క్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానీ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానీ, పండుగల సాయన్న కానీ, లేకపోతే మారోజు వీరన్న, తర్వాత బెల్లి లలితక్క, తర్వాత ఇంకా చాకలి ఐలమ్మ, తర్వాత దొడ్డి కొమరన్న, ఇంకా చాలామంది బహుజన మహనీయులు, వాళ్ళందరినీ చదువుకునే క్రమంలో కానీ ఆ విధంగా ప్రభావితమైన వ్యక్తిని. తర్వాత మరి ఐపీఎస్లో ఉండి కూడా చాలా బాగా చేశారని మీరే అంటున్నారు, గురుకులాలు చాలా బాగా చేశారు, 10 లక్షల మంది విద్యార్థులకు చదువు చెప్పించారు.
అవును అవును
కానీ ఈ విద్యార్థులందరూ బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏ విధంగా అవుతారు అన్న ఒక భావన ఒకటి. రెండవది, ఒక విద్యనే కాదు కదా రాజకీయం అంటే, తర్వాత వైద్యం ఉంది, దాని తర్వాత రైతులు ఉన్నారు, దాని తర్వాత ఇండస్ట్రీస్ ఉన్నాయి, తర్వాత ఉపాధి కల్పన ఉంది, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు ఉన్నాయి, సో న్యాయ వ్యవస్థ ఉంది, సో ఈ మహిళలు శిశువులు ఉన్నారు, తర్వాత వీళ్ళందరి గురించి కూడా ఆలోచించే ఒక అవకాశం అనేది వస్తుంది.
అవును అవును అవును. న్యాయ వ్యవస్థ ఉంది చాలా.
ఒక గురుకులాల్లో ఏ విధంగా అయితే ప్యాషనేట్గా చేశామో మిగతా రంగాల్లో కూడా అంతే ప్యాషనేట్గా చేసే అవకాశం రాకపోదా, రావాలి, తీసుకోవాలి అనేది ఒకటి.
చేశారు.
రెండోది, ఈ సంపద అంతా కూడా 2, 3, 4 వర్గాల దగ్గరనే ఉన్నది. ఈ వర్గాల నుంచి, ఈ వర్గాలతో పాటు మిగతా వర్గాలు కూడా గంగిరెద్దులలో, తర్వాత పంబాలలో, లేకపోతే పూసలలో, లేకపోతే ఆదివాసీలో, లేకపోతే ఇంకా రకరకాల మార్జినల్ గోసంగులు కానీ, బ్యాగర కానీ, డక్కలు కానీ, వాళ్ళు కూడా మనుషులేనండి.
అవును అవును.
సో అలాంటి వర్గాలకు కూడా అంటే వెలుతురు ప్రసరించని వర్గాల దగ్గరికి కూడా మనం పోయి వాళ్ళకి సంపదలో భాగస్వాములు చేయాలన్న ఒక భావన, తన విశాలమైన భావనతోని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
చేయాలి.
నాకు తెలుసు ఇది చాలా టఫ్ జర్నీ అని, కానీ నాకేమనిపించింది అంటే చాలామంది ఏం చేస్తారు, రిటైర్ అయిన తర్వాత 60 సంవత్సరాలు అయిన తర్వాత అన్ని పదవులను అనుభవించి అప్పుడు రాజకీయాల్లోకి వచ్చి అవసరం.
అవును, వస్తారు. అయిపోయిన తర్వాత.
నాకు అట్లా ఉండాలని అనిపించలేదు. నేను యంగ్ ఉండి, నా ఆరోగ్యం ఉండి, తర్వాత సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఇంకా చాలు, ప్రభుత్వంలో చేసింది చాలు, ఇక మనకు చాలా ఇబ్బందులు వస్తాయి. అంటే ఒక కారు ఉండదు, లేకపోతే అంటే I mean official car ఉండదు, తర్వాత రెండోది ప్రతి ఖర్చు మనమే పెట్టుకోవాలి.
ఉండదు. ఇంకా అంటే ప్రతి ఖర్చు మనమే బేర్ చేయాలి.
అప్పుడేమో ప్రతిదీ గవర్నమెంట్ పెడుతుంది, ఇప్పుడు ప్రతిదీ మనమే పెట్టుకోవాలి.
అవును.
రెండోది గవర్నమెంట్ ప్రశ్నించాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును.
సో ప్రజల గొంతు కావాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఒక్కోసారి పోలీసులు అరెస్ట్ కూడా చేస్తారు, కేసులు కూడా పెడతారు.
అవును.
ఇవన్నీ ఉన్నా కూడా ఒక పవిత్రమైన కార్యం అని చెప్పేసి నేను రావడం జరిగింది. నేనైతే నాకు ఒక్క క్షణం కూడా అంటే ఓటమైనప్పుడు కొంత నిరాశకు గురైన మాట వాస్తవమే, కానీ నాకు ఈరోజు మీరు అడిగిన మొదటి ప్రశ్నలో నిరుద్యోగుల గురించి కానీ లేకపోతే ఇంకా రకరకాల సమస్యల గురించి మాట్లాడినప్పుడు ఈ నిరుద్యోగుల వాళ్ళు చెప్పలేని విషయాలు ప్రభుత్వానికి నేను చెప్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అవును.
నేను ప్రభుత్వంలో ఉంటే అవన్నీ చెప్పిండేవాడిని కాదు.
చెప్పలేరు కదా. అవును.
సో ఆ విధంగా రాజకీయాల్లో ప్రశ్నించే గొంతుకలు చాలా చాలా ఇంపార్టెంట్.
సో మీరు ఈ ఆశయాల కోసం వచ్చారు. వై అంటే ఎందుకు మీరు బీఎస్పీని చూస్ చేసుకోవాల్సి వచ్చింది?
Very good question. బీఎస్పీనే ఎందుకు చూజ్ చేసుకోవాల్సి వచ్చిందంటే, బీఎస్పీ అనేది ఈ దేశంలో బహుజన వర్గాలకు వాళ్ళ ప్రయోజనాలే ఒక ఎజెండాగా ఉండే పార్టీలు చాలా తక్కువగా ఉన్నాయి. ఉదాహరణకు చెప్తాను మీకు, ఈరోజు సుప్రీంకోర్టులో 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఇప్పటికీ 79% మంది న్యాయమూర్తులు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు.
అగ్రవర్ణాలే ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ.
ఈ ప్రశ్న ఎవరు అడగాలి? కాంగ్రెస్ అడుగుతలేదు, బీజేపీ అడుగుతలేదు, కమ్యూనిస్టులు అడుగుతలేరు, మరి ఎవరు అడగాలి?
వాళ్ళే కదా.
అక్కడే బహుజన వాదం అనేది కాన్షీరామ్ గారు తీసుకొచ్చారు. బహుజన్ సమాజ్ పార్టీ ఆయనే తయారు చేశారు.
అవును. అవును. అవును.
సో బహుజన్ సమాజ్ పార్టీ నాకు ఎందుకు మంచిగా అనిపించింది అంటే, ఏ ప్రశ్నలైతే ఏ పార్టీలు అడగడం లేదో ఆ ప్రశ్నలను వీళ్ళు తీసుకొచ్చారు. ఉదాహరణకు మీకు భూమి లేని నిరుపేదలు ఎవరు అని అంటే చూస్తే మీకు ఎస్సీలు ఎక్కువ కనిపిస్తారు.
ఇదే ఎక్కువ కనపడతారు.
ఎస్సీలు, ఎస్టీలు, కొంతవరకు పేద బీసీలు, నేను చెప్పిన సంచార బీసీలు, బీసీఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు.
బీసీలు ఉంటారు. బీసీలు. అవును.
మళ్ళీ వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తారు?
ఎవరు మాట్లాడరు.
అదే ఆదివాసీలకు చెందాల్సిన భూమిని అగ్రవర్ణాలకు చెందిన భూస్వాములు ఏజెన్సీ ఏరియాలో 80 1/7 of 70 రూల్ను అతిక్రమించి 2000 ఎకరాలు, 3000 ఎకరాలు, 4000 ఎకరాల ఫామ్ హౌస్లు కూడా కట్టుకున్నారు. ఈ ప్రశ్న ఎవరు అడగాలి? నేను ఇంతకుముందు మీరు ఒక సామాజిక వర్గానికి రెండు సామాజిక వర్గాల వాళ్ళే అన్ని పోస్టింగులు తీసుకుంటున్నారు. ఉదాహరణకు రాణి కుముదిని అని ఒక ఐఏఎస్ ఆఫీసర్, చీఫ్ సెక్రటరీ హోదా రావాల్సిన ఒక మహిళ,
అవును. మీరు గతంలో చాలాసార్లు ట్వీట్ చేసిర్రు కూడా.
నేను ట్వీట్ అంటే ఆమె చీఫ్ సెక్రటరీ అయి ఉండేది, అంటే ఆమె దళిత మహిళ అయినందుకైనా ఆమెకు అవకాశం రాలేదు.
అవును.
అంటే నేను ఊరికే అంటున్నా, ఎవరిని నిందించడం కాదు, ఆమె దళిత మహిళ అయినందుకైనా ఆమెకు అవకాశం రాలేదు. ఈ ప్రశ్న ఎవరు అడగాలి? అంటే ఈ ప్రశ్నలన్నీ అడగడానికి ఒక పార్టీ ఉందంటే అది బహుజన్ సమాజ్ పార్టీ అని ఆ రోజు నేను నమ్మిన. నాకు నిజం కూడా ఆ పార్టీలో నేను 350 రోజులు ఆ పార్టీ జెండా మోసి గ్రామ గ్రామాన తిరిగి గ్రామ గ్రామాన బహుజనవాదాన్ని నేను పరిచయం చేశాను. ఉదాహరణకు మీరు మునుగోడు బై ఎలక్షన్స్ తీసుకోండి.
అవును.
మునుగోడు బై ఎలక్షన్లో అన్ని పార్టీలు రెడ్డిలకే ఇచ్చినాయి.
చిన్నవి. అవును. మీరు ఒక బీసీకి ఇచ్చారు.
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ, నేను ఒక ఆందోజీ శంకరాచార్యనే బీసీకి ఇచ్చాను.
చారికి ఇచ్చారు. బీసీకి ఇచ్చారు. అవును.
ఒక వడ్రంగి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బాగా చదువుకున్న వ్యక్తి. బీసీలు అందరూ అంటే ఎన్ని రోజులు మీరు జెండాలే మోస్తారు, చివరి కమ్యూనిస్టులు కూడా అగ్రవర్ణాలే నమ్ముకున్నాయి.
ఇచ్చిర్రు. అవును.
అటప్పుడు బీసీలకు ఒక వేదిక ఉండాలి కదా అని చెప్పి నేను బీఎస్పీలో ఉన్నప్పుడు 70 మంది తెలంగాణలో 119 సీట్లు ఉంటే 70 సీట్లు బీసీలకు ఇస్తాము, ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి నేను పోరాటం చేసి 52 మందికి ఇవ్వగలిగిన, రైట్.
ఇచ్చిర్రు. అవును.
సో అంటే నాకు ఈ కనిపించని అణిచివేత, తర్వాత సంపద అంతా కూడా కొంతమంది చేతిలోనే. మీరు మొన్న rediff.comలో ఒక గొప్ప స్టడీ చూసిన, ఈ దేశంలో మిలియనేర్లు అందరూ ఉంటే 82% మిలియనేర్లు అగ్రవర్ణాలే.
అగ్రవర్ణాలు.
అంటే మరి ఈ దేశంలో స్వాతంత్రం ఎక్కడుంది? 52% బీసీలు ఎక్కడ పోయినరు? 15% ఎస్సీలు, 7.5% ఎస్టీలు ఉన్నారు, 11%, 12% ముస్లింలు, క్రిస్టియన్లు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఏమైపోయినారు అంటే అగ్రవర్ణాల చేతిలో 75 సంవత్సరాల నుండి సంపద అంతా వాళ్ళ చేతిలో. ఇవాళ అనిల్ అంబానీ వాళ్ళ కొడుకు మ్యారేజ్ చూడండి, ఒక నెల రోజుల నుంచి నడిపిస్తూనే ఉన్నారు, ఇంకా ఆగిపోలే మ్యారేజ్.
చూడండి. <laughs>
అంటే నేను ఏమంటున్నా అంటే ఓపెన్ డిస్ప్లే ఆఫ్ వెల్త్.
అవును.
మరి పేదలు ఎందుకు ఇంత కటకట ఉన్నది వాళ్ళ జీవితాల్లో? ఎంత ఘోరం అంటే, నేను రాళ్ళగూడెం అనే ఒక గ్రామం పోయినండి, చెర్లలో ఒక మహిళ అన్నం వండుకున్నది, తింటలేదు. ఎందుకవ్వా తింటలేవు అంటే ఎవరైనా పెరిగిస్తారేమో చూస్తున్నా బిడ్డ అంటది, పప్పిస్తారేమో చూస్తున్నా బిడ్డ అంటే అన్నం వండుకున్నది కంట్రోల్ బియ్యంతో, కూర లేదు, కూరకు డబ్బులు లేవు.
అబ్బా! కూర వేసుకోవడానికి లేదు.
మరి వాళ్ళు మనుషులే. ఒక్కడనేమో మనం నెల రోజులు పెళ్ళిళ్ళు చేసుకుంటాను.
<chuckles>
అంటే ఈ సంపదను బహుజనీకరించాలంటే ఈ ప్రశ్న అడగాలి. మిగతా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ కమ్యూనిస్టులు కానీ ఇందులో ఘోరంగా ఫెయిల్ అయినారు.